బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మనందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి గడిచిన రాత్రంతా ఆయన రెక్కల నీడలో కాపాడాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు శుభదినాన నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును అని దేవుడు తెలియజేస్తున్నాడు. విడువకంటే వ్యాధి వచ్చినప్పుడు ప్రేమిస్తూ ఉంటాడు, శోధన వచ్చినప్పుడు ప్రేమిస్తూ ఉంటాడు, కరువు వచ్చినప్పుడు ప్రేమిస్తూ ఉంటాడు, నిందల అవమానములు వచ్చినప్పుడు ప్రేమిస్తూ ఉంటాడు, తీరని సమస్యలు వచ్చినప్పుడు కూడా నిజమైన స్నేహితుడు ప్రేమిస్తూ ఉంటాడని ఈ లేఖనం ద్వారా మనం గ్రహిస్తూ ఉన్నాం. తర్వాత దుర్దశ కలిగినప్పుడు ఇతడు స్నేహితుడుగా కాకుండా సహోదరుడుగా ఉంటాడని కూడా దేవుడు శుభదినాన మనతో మాట్లాడుతున్నాడు. ఈ సందర్భంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో చాలా మందిని ఫ్రెండ్స్ను మనం కలిగి ఉంటాం ప్రియులారా. కొంతమంది ఫ్రెండ్స్తో మనం సింపుల్గా బాగున్నావంటే బాగున్నావా, ఓకే అంటే ఓకే అని అన్నట్టుగా ఉంటాం కొంతమంది ఫ్రెండ్స్తో. అయితే కొంతమంది ఫ్రెండ్స్తో ఓవర్గా మాట్లాడుతూ ఉంటాం. అది లోక సంబంధమైన, శరీర సంబంధమైనటువంటి, సాతాను సంబంధమైనటువంటి అలవాట్లతో మనం మాట్లాడుతూ ఉంటాం. వారు స్త్రీలైనా పురుషులైనా, మరి కుమారులైనా కుమార్తెలైనా ఎవరైనా సరే ఓవర్గా లోక సంబంధమైన విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. వారికి ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనలతో వారు నిండి ఉంటారు కనుక ఈ మాటలే వారు మాట్లాడుతూ ఉంటారు ప్రియులారు. అయితే దేవుని సన్నిధానంలో చేరిన దేవుని ప్రియబిడ్డలు గ్రహించాల్సిన సర్వసత్యం ఏంటంటే, నిజమైనటువంటి ఫ్రెండ్స్తో మనము మనసు విప్పి మాట్లాడుతుంటాం. మన హృదయంలో ఉన్నటువంటి బాధ ఏంటో, గాయం ఏంటో, నొప్పి ఏంటో, ఇబ్బంది ఏంటో అది తల్లికి చెప్పలేక, తండ్రికి చెప్పలేక, భార్యకు చెప్పలేక, భర్తకు చెప్పలేక, పెద్దలకు చెప్పలేక బాధపడుతున్నటువంటి బాధ ఏదో అది మనసు విప్పి మాట్లాడేటువంటి నిజమైన స్నేహితులు కొందరు మనకుంటారు ప్రియులారా. ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు, కానీ వారిలో కొందరు కొన్ని రకాలుగా కొందరితో సింపుల్గా ఉంటాం, కొందరితో ఓవర్గా మాట్లాడుతుంటాం, మరి కొందరితో మనసు విప్పి మాట్లాడుతూ ఉంటాం. వీరే నిజమైనటువంటి స్నేహితులు. ఎవరిని మనం నమ్మి ఉంటామో, ఎవరిని నిజమైన స్నేహితులుగా ఒప్పుకుంటూ ఉంటామో వారితో మనస్సు విప్పి మనం మన బాధనంతా వారి ముందు వెళ్ళగక్కుతూ ఉంటాం. వారు కూడా మన బాధను అర్థం చేసుకునేటువంటి నిజమైనటువంటి స్నేహితులుగా ఉంటారు ప్రియులారా. అందుకే మన బాధ వారు విన్నప్పుడు అర్థం చేసుకుంటారే తప్ప హేళన చేయడం కానీ, చిన్నచూపు చూడడం కానీ, తీసిపడేయడం కానీ, ఇంకే విధమైన అవమానకరమైనటువంటి క్రియలు వారు మన పట్ల చేయకుండా దేవుడు గొప్ప కృపను చూపిస్తాడు ప్రియులారా. అందుకే నిజమైనటువంటి స్నేహితులైతే వారి వలన ఇబ్బంది ఏమి ఉండదు ప్రియులారా. అయితే నిజమైన స్నేహితులు కానటువంటి వారు కొందరు ఉంటారు, స్నేహం చేసినట్టుగానే ఉంటారు, గోతులు దవ్వుతూ ఉంటారు. ఈ ఫ్రెండ్షిప్లో త్రాగుబోతులకు త్రాగుబోతులు ఫ్రెండ్షిప్ ఉంటారు, సినిమాలు చూసేవారికి సినిమాలు చూసే ఫ్రెండ్స్ ఉంటారు ప్రియులారా. అలాగే తిరిగే వారికి తిరిగి ఫ్రెండ్స్ ఉంటారు, దొంగతనం చేసేవారికి దొంగతనం చేసే ఫ్రెండ్స్ ఉంటారు, హత్య చేసేవారికి హత్య చేసే ఫ్రెండ్స్ ఉంటారు ప్రియులారా. వీరి వలన మంచి స్నేహితులైతే మనకు మంచి జరుగుతుంది, చెడ్డవారైతే మనకు కూడా చెడు జరుగుతుంది ప్రియులారా. అయితే నిజమైన స్నేహితుని గురించి ఈ శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఏంటంటే లోకంలో ఉన్నటువంటి నిజమైన స్నేహితులు మనకు ఎంత మేలుకరంగా ఉంటారో, మనల్ని ఎంత ప్రాణప్రదముగా ప్రేమిస్తూ ఉంటారో, అంతకంటే కూడా మన కోసం ప్రాణం పెట్టినటువంటి మన ప్రాణ రక్షకుడు నిజమైనటువంటి స్నేహితుడుగా కనబడుతూ ఉన్నాడు. అందుకే చూడండి, పరమగీతము పరమగీతము ఐదవ అధ్యాయం పదహారు వచనం చదువుకుంటే, అతని నోరు అతి మధురము, అతడు అతికాంక్షణీయుడు, యెరూషలేము కుమార్తెలారా ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రాణరక్షకుడే మన ప్రియ స్నేహితుడు, మన కోసం ప్రాణం పెట్టినటువంటి స్నేహితుడు ఈయనే ప్రియులారా. నిజమైనటువంటి స్నేహితులు లోకంలో ఉన్నవారు మన మనసు విప్పి చెప్పుకునే మాటలుంటాయి, క్రియలుంటాయి. కానీ అంతకంటే కూడా నిజమైనటువంటి స్నేహితుడుగా, ప్రాణ స్నేహితుడుగా మన ప్రియరక్షకుడు మనకుంటున్నాడు. అందుకే ఆయన ప్రాణం పెట్టినంతగా మనల్ని ప్రేమించాడు. అందుకే ఆయన ప్రాణం పెట్టి శిలువ మీద మరణించి సమాధి చేయబడి మూడవ దినం మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. ప్రాణం పెట్టినంతగా ప్రేమించినటువంటి ఈ ప్రాణ స్నేహితుడు మనకి ఇహలోకంలో ఏ కొరతలున్నా కూడా తీర్చటానికి ప్రాణమే పెట్టిన దేవుడు ఇహలోకంలో మనకున్నటువంటి కొరతలైన, వ్యాధులైన, బాధలైన, బలహీనతలైన ఏదైనా తీర్చడానికి సిద్ధముగా ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన మనకున్నటువంటి నిజమైనటువంటి స్నేహితుల కంటే కూడా మన ప్రాణ స్నేహితుడైనటువంటి మన ప్రియరక్షకుడే మనము అసలైన సిసలైనటువంటి ప్రాణ స్నేహితుడిగా నమ్మవలసి ఉన్నది. మనస్సు విప్పి మన హృదయంలో ఉన్నటువంటి బాధనంతా కూడా దేవుని దగ్గర చెప్పుకోవడానికి సరిపోయినటువంటి దేవుడుగా, సరైనటువంటి దేవుడుగా, అర్థం చేసుకునే దేవుడుగా మన దేవుడు మనకున్నాడు ప్రియులారా. అందుకే ఈ దేవదేవుని నేను స్తుతిస్తూ ఉన్నాను. దేవుని సన్నిధానంలో చేరిన మనం అందరం కూడా మనసు విప్పి నేను చెప్పుకోవడానికి నాకెవ్వరు లేరే అని ఒకవేళ నువ్వు ఫీల్ అవుతున్నామే, ఎవరు నీతో ఫ్రెండ్షిప్ చేయట్లేదేమో, నేను అందరూ తక్కువ అంచనా వేస్తూ ఉన్నారేమో, అయితే ఈ ప్రాణ స్నేహితుడు మనస్ఫూర్తిగా నీ బాధనంతా, నీ కన్నీటినంతా, నీ కష్టాన్నంతా కూడా వినడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు ప్రియులారా. నీకోసం ప్రాణమే పెట్టిన దేవుడు నీ కష్టం వినడా, నీ బాధ వినడా, నిన్ను అర్థం చేసుకోడా, నీ రోగాన్ని భరించడా, నిన్ను స్వస్థపరచడా, నలుగురిలో తల ఎత్తుకునే కృపనివ్వడా, విద్యాబుద్ధుల్లో సహాయం చేయడా, ఎగ్జామ్స్లో కృపనివ్వడా, జాబ్ ఇవ్వడా, ప్రమోషన్ ఇవ్వడా, అన్ని విషయంలో ఆయన కృపను చూపించడానికి ఈ ప్రాణనాథుడు సిద్ధముగా ఉన్నాడని ఈ శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగా. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు ఇట్టి శ్రేష్టమైనటువంటి ప్రాణనాథుణ్ణి మనకుంచాడన్న సత్యాన్ని జ్ఞాపకం తెచ్చుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై ఇక మీద జీవించడం గాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగజేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన తండ్రి పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తూ ఉన్నాను, ఘనపరుస్తున్నాను, హెచ్చిస్తున్నాను తండ్రి. నిజముగా మా ప్రాణ స్నేహితుడు మీరే తండ్రి. మనసు విప్పి మీతో మాట్లాడే కృపనిచ్చే దేవుడు మీరే దేవా. మమ్మల్ని అర్థం చేసుకునే దేవుడు, మంచి దేవుడు మీరే తండ్రి. కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ శుభదినాన ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండునుగాక. మీ బిడ్డలకున్న వ్యాధి బాధలన్నీ యేసుక్రీస్తు నామములో గద్దిస్తున్నాను. సంపూర్ణ విడుదల విశ్రాంతి మీ బిడ్డలకిచ్చి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందువని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.